హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in telugu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ గురించి మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఈరోజు అయితే ఇవి ఎలా తీసుకున్నాను ఏంటనేది మీకు షేర్ చేస్తాను అనమాట. ఇవి నేను గోల్డ్ అని చెప్పాను కదండి, కాకపోతే ఇవి గోల్డ్ ఇయర్ రింగ్స్ కాదు. మా వారు వచ్చేసి అడగ్గాలనే తీసుకున్నారనమాట. ఫర్ the first time నేను అడగ్గాలనే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నారు. దీనికి నా దగ్గర చిన్నవి గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉండేవి, అవి కింద మువ్వలు ఊడిపోయి పక్కన పెట్టేశాను. ఇక అవి చేయించుకోవడం కుదరట్లేదు, గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి కుదరట్లేదు అనమాట. ఇక మా వారిని అడిగితే వెండి కూడా ఇయర్ రింగ్స్ ఉంటాయి అనేసి కనుక్కుంటే ఉన్నాయి అన్నమాట వాళ్ళ దగ్గర. అంటే మేము చిన్న అకేషన్ ఉంటే పుట్టలోకి చిన్ని పడగలు ఉంటాయి కదా, నాగ పడగలు, వాటి కోసం వెళ్ళినప్పుడు ఇవి కూడా కనిపించాయి అన్నమాట. కనిపించినప్పుడు వెంటనే తీసేసుకున్నాము. ఫస్ట్ ఇవి ఎలా ఉన్నాయి, ఆ గోల్డ్ ప్లేట్ ఉంది కదా, I mean Plato something తెలియదు నాకు, ఆ గోల్డ్ కలర్ ఉంది కదా, అది అట్లాగే ఉందన్నమాట. నేను కొనుక్కొని కూడా ఇవి 3 వీక్స్ అలా అవుతుంది, అయినా సరే సేమ్ అట్లాగే ఉన్నాయి. ఇవి వెండివి అన్నా సరే ఎవరు నమ్మరు, గోల్డ్ ఇయర్ రింగ్స్ అంటే నమ్ముతారనమాట, కన్ఫామ్గా నమ్ముతారు. ఒకసారి అయితే మీకు తీసి చూపిస్తాను ఎట్లా ఉన్నాయి అనేది. ఇప్పటి వరకు కూడా నేను పెట్టుకొని ఉంచుకున్నాను, నేనైతే తీయలేదన్నమాట. మీకోసం నేనైతే ఇవి రెండు తీసి చూపిస్తాను మీకు ఒకసారి, ఓకేనా? ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి అనేది. సేమ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం గోల్డ్ లాగానే ఉంటుందన్నమాట. కనిపిస్తుందా మీకు? గోల్డ్ లాగానే ఉంటుంది. దీనికి వచ్చేసి ఇంత బార్ అయితే ఇచ్చారనమాట. ఈ స్టోన్స్ కూడా సేమ్ గోల్డ్ లాగానే, అంతా గోల్డ్ లాగానే ఉంటుంది. మీకు కనిపిస్తుందా? ఇంకా మోడల్స్ ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి అన్నమాట మోడల్స్. ఇక సరే అని ఇవి నాకు అప్పుడు నచ్చాయి అన్నమాట, నచ్చాయి అనేసి తీసుకున్నాను. సేమ్ ఇది ఉంటుంది కదా, దీనికి కూడా గోల్డే ఉంది. కాకపోతే ఈ లోపల మర ఉంటుంది కదా, దానికి మాత్రం వెండి కనిపిస్తుంది అనమాట లైట్గా. ఇదేంటో క్యాప్చర్ చేయట్లేదు కెమెరా. నేను ఇవి 3 వీక్స్ అవుతుంది పెట్టుకొని కూడా, చాలా బాగున్నాయి. 3 వీక్స్ అయినా సరే అసలు ఈవెన్ కలర్ చేంజ్ అవ్వడం కానీ, మనం వేడి వేడి నీళ్ళు పోసుకున్నా కానీ చేంజ్ అవ్వటం కానీ అట్లా ఏమీ లేదు, చాలా బాగున్నాయి అన్నమాట ఇవి. మీకు ఎవరికన్నా కావాలంటే కూడా నాకు మెసేజ్ చేయండి, ఆ షాప్ నేమ్ చెప్తాను, అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు అనమాట. అంటే గన్నవరం, కంకిపాడు ఇలాంటి సరౌండింగ్లో ఉన్న వాళ్ళకైతే చెప్పండి, నేను అడ్రస్ చెప్తాను మీకు.
నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట ఈ ఇయర్ రింగ్స్ అయితే. తీసుకొచ్చిన దగ్గర నుంచి పెట్టుకొని ఉన్నాను, కానీ ఇవైతే అసలు తీయలేదు. ఇలా రెగ్యులర్గా వాడేసుకుందాము, గోల్డ్ ఇయర్ రింగ్స్ తెచ్చేంత వరకు వాడుకుందాం అన్నట్టుగా ఉంచుకున్నాను అనమాట. గోల్డ్ ఇయర్ రింగ్స్ అంటే కూడా నమ్మేస్తారండి వీటిని. వెండి అంటే ఎవరు నమ్మరు. ఆ బయట మరుంటుంది చూసారా, ఇలా తిప్పుకునేది, దీన్ని చూస్తేనే వెండివి అని అనుకుంటారనమాట. నేనైతే గోల్డీ లాగానే ఉన్నాయి, గోల్డ్ అనే చెప్పుకోవచ్చు మనం ఎవరికన్నా కావాలంటే కూడా. వెండివనేవి ఏం చెప్పవసరం లేదనమాట. ఇందులోనే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ స్టోన్ కూడా చూసారా, అస్సలు చేంజ్ అవ్వలేదు. కొంచెం వాటర్లో వెళ్తే అవి చేంజ్ అవ్వటం అట్లా అవుతుంది కదా, ఈవెన్ అట్లా కూడా అవ్వలేదన్నమాట. వీటిలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనం రెగ్యులర్గా ఫ్యాన్సీ పెట్టుకుంటాం చూడండి, అట్లా కూడా ఉన్నాయి. నేను సింపుల్గా ఉంటాయి డైలీ వేర్ అన్నట్టు ఇలా తీసుకున్నాను. చూసారా నాకు ఎంత సింపుల్గా ఉన్నాయో, నాకు చాలా బాగా అనిపించింది. గోల్డ్ కొనుక్కోలేని వాళ్ళు ఇలా కూడా పర్చేస్ చేసుకొని సింపుల్గా పెట్టుకోవచ్చు అని అనిపించింది అనమాట. మీకు ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. మీకు కావాలంటే కూడా కమెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను అడ్రస్ వచ్చేసి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I hope see on the next video. Bye.